హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా మన వీడియో విషయానికి వస్తే వీడియోలో వచ్చేసి మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది మన సబ్స్క్రైబర్ నెల్లూరు జిల్లా దగ్గరే మన అన్న వాళ్ళకని మేపుకోవడానికి ఈ మేకల కట్ట కావాలన్నారు. మన ఛానల్లో వీడియో పెట్టాను. ఇది మొత్తం వచ్చేసి మనకి 21 మేక 11 పిల్లలు వీడియో అనేది పెట్టాను. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు కాల్ చేసి, వెంకీ అన్న మనకు ఆ మేకలు కావాలి అనేది అన్న వాళ్ళు కాల్ చేశారు. రమ్మని చెప్పాను. అన్న వాళ్ళు ఉదయాన్నే వచ్చారు. బేరాలు కూడా ఎలా జరిగింది అనేది కూడా చెప్తాను సార్. ఎందుకంటే పల్లెల్లో బేరాలు ఎలా ఉంటాయనేది చెప్తాను మీకు. ఆ పల్లెల్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఒక అమ్మకానికి ఉన్నాయి అనే జీవాలు తెలిసిందంటే అది గూడూరు మార్కెట్ వాళ్ళు అయి ఉండొచ్చు, పక్కన వేరే వ్యాపారస్తులైనా కానీ ఏం చేస్తారంటే వచ్చిన తర్వాత ఇక్కడ జరిగే విషయం చెప్తున్నారు సార్. పల్లెల్లో ఒక మేకల కట్ట కానీ, గొర్రెల కట్టలు కానీ, ఏదైనా పొట్టేల కట్టలు ఏదైనా ఉన్నాయంటే అవి అమ్మాలి అని ఎవరైనా చెప్పారంటే మాత్రం అవి ఆల్రెడీ ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా మనకు చెప్పారు, వెంకీ ఇట్లా అమ్మాలి వీడియో పెట్టు అన్నారంటే అప్పటికి ఏ ప్రాబ్లం ఉండదు. ఏంటంటే అక్కడ బేరం వాళ్ళు చెప్తారు, మనం తర్వాత మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఎక్కడికి వస్తాయనేది ఒక కాన్సెప్ట్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ పల్లెల్లో ఏమవుతుందంటే ఇక్కడ గూడూరు మార్కెట్ వ్యాపారస్తులు వస్తున్నారు, చుట్టుపక్కల కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు. అలాంటి వాళ్ళు వచ్చి ఆ కట్టను అనేది బేరం చేస్తున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు అడిగేటప్పుడు రీజనబుల్గా అడుగుతున్నారు. కాకపోతే మళ్ళీ ఫైనల్గా వీళ్ళు ఏం చేస్తున్నారు, నీకు వీళ్ళు ఇచ్చేటట్లు లేరు అనేసి వాళ్ళు సపోజ్ ఇక్కడ వచ్చేసి ఈ మేకల కట్ట అనేది మనకి మన ఛానల్లో వీడియో పెట్టాం 25,000 జత ప్రైజ్ అనేది చెప్పమన్నారు ఇక్కడ రైతు అనేది. నేను కూడా 21 మేక 11 పిల్లలు అనేది వస్తాయి, జత 25,000 వీడియో అప్లోడ్ చేస్తున్నా వీడియో. ఆ వీడియో చూసిన తర్వాత అన్న వాళ్ళు వచ్చేసి అది 18,000కు అడగవచ్చు, 19,000కు అడగవచ్చు, 20,000 దాకా కూడా అడగవచ్చు. కానీ ఇక్కడ వ్యాపారస్తులు ఏం చేస్తున్నారు, 20,000 వరకు బేరం చేస్తున్నారు. ఒకవేళ 20,000కి ఇస్తే కొనేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే ఏం చేస్తున్నారంటే 22,000కి ఇస్తావా, 23,000కి ఇస్తావా అని ఒక మాట లాస్ట్ పోతూ పోతూ వాళ్ళు కొనరు. ఇంకా పోతూ పోతూ ఒక మాట వేసేసి వెళ్ళిపోతున్నారు. అంటే ఇంకెవరైనా వచ్చినప్పుడు ఆ పలానా వ్యాపారస్తుడు, గూడూరు వ్యాపారస్తుడు లేదంటే వేరే అతను 23,000కి అడిగాడు, 22,000కి అడిగారు, నేను వాళ్ళకే ఇవ్వలేదు, తగ్గించి ఇవ్వము అనేది ఇది జరుగుతున్న విషయం పల్లెల్లో. ఇలాంటి కట్టకాడ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు కొనే ఉద్దేశంతో అడిగిపోరు, పోతూ పోతూ ఇంకెవరు కొనకుండా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో గూడూరు వ్యాపారస్తులు కానీ ఈ చుట్టుపక్కల లోకల్ వ్యాపారస్తులు అది ఒక 1000 రూపాయలు కానీ 2000 కానీ ఎక్కువ అడిగేసి వెళ్ళిపోతున్నారు. ఆ రైతు ఏం చేస్తున్నారంటే పలానా గూడూరు వ్యాపారస్తుడు ఇంతకు అడిగారు, దాన్ని తగ్గించి నేను ఇవ్వను అంటున్నారు. ఇక్కడ మన వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, వెంకీ అన్న అవి 20,000కు అడిగన్నా 18,000 కన్నా అనేది మన అన్న వాళ్ళు అడుగుతున్నారు.
ఇక్కడ ఏమవుతుందంటే నేను వెళ్ళేసి అక్కడ 18,000కి 20,000కి అడిగితే ఏమవుతుందంటే వేరే వాళ్ళు అడిగారు, ఆ రేటుకి నేను తగ్గించివ్వను అనేది రైతు అనేది కరెక్ట్గా కూర్చుంటున్నాడు. అప్పుడు మళ్ళీ వాళ్ళతో బేరం చేయడానికి చాలా టైం పడుతుంది. అన్న ఎవరో అడిగారు అవన్నీ కాదు, అడిగేసి వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ ఏదైనా సరే ఇక్కడ డబ్బులు కట్టి తీసుకెళ్లే వాళ్ళకి అనేది ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు తీసుకెళ్తారు, అమ్మతాయో అమ్మవో, రేపు వారం అంటారు, మళ్ళీ వారం అంటారు, నెల అనేది చేస్తారు. ఇక్కడ బయట వాళ్ళు వచ్చినప్పుడు స్పాట్లో క్యాష్ కడుతున్నప్పుడు ఒక 500 తక్కువైనా సరే 22,000కి నువ్వు అమ్మాలి అనుకున్నావు, 21,500కి 21,000కైనా ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు స్పాట్లో డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళకి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటాయి, వాళ్ళ ఖర్చులు చాలా ఉంటాయి. అది ఒక్కసారి రైతులు కూడా ఆలోచించుకుని వేరు. ఎందుకంటే వచ్చిన వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టము, మళ్ళీ మళ్ళీ వచ్చేదానికి ట్రై చేయాలి. కానీ ఎవరో వచ్చేసి అవి కొనకుండా ఏదో ఒక రేటు పెట్టేసి వెళ్ళిపోవడం కాదు. అది పట్టుకొని మీరు ఆ రేటుకి అమ్మాలి, ఆ రేటు తగ్గించి వాళ్ళని అనొద్దు. కొనే వాళ్ళైతే ఖచ్చితంగా అడగాలి. అలా కాకుండా ఏదో ఇట్టొకటి మాట్లాడేది తీసుకెళ్తాడు. లేదు ఇంకా నువ్వు ఆ రేటుకి ఇచ్చేటట్టు లేను అన్నప్పుడు నేను కూడా ఒక 500 2,000 ఎక్కువ అడిగి వెళ్ళిపోయామంటే, పలానోడు అడిగిపోయానంటే అవతల వాళ్ళకి కూడా గిట్టుబాటు. ఇక్కడ లోకల్ వాళ్ళు కాబట్టి ఒక 1000 రూపాయలు ఎక్కువ అడిగి గూడూరు మార్కెట్లోకి వెళ్ళి లాస్ నష్టం అమ్మేసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ దూరం నుంచి వచ్చే వాళ్ళకి, తెలంగాణ నుంచే వచ్చారు సపోజు, 20,000 పైనే కిరాయి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వచ్చిన ఖర్చు, తిండి ఖర్చులు ఇవన్నీ వాళ్ళకి ఉంటాయి. మనం ఇక్కడ 22,000 పెట్టి వాళ్ళకి మళ్ళీ కిరాయి ఎంత చూసుకున్న వాళ్ళ దగ్గరికి 25,000 పడిపోతున్నాయి. మళ్ళీ వాళ్ళు ఎంత కమ్ముకోవాలి, మళ్ళీ వాళ్ళు అది కూడా ఒక్కసారి రైతులు కూడా ఆలోచించుకోవాలని నేను కూడా అంటున్నాను. కానీ ఇక్కడ మనకు డైరెక్ట్గా రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు బేరం చేయకపోతే ఆ కట్ట మనకి రీజనబుల్ రేటుకి వస్తుంది. ఇక్కడ కానీ ఏదైనా జీవాలు బేరం చేశారు ఈ కట్ట అని చెప్పారంటే మాత్రం ఆ కట్ట దగ్గర మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా బేరాలు చేయాల్సి వస్తుంది. నిన్న రాజమండ్రి వాళ్ళకు కూడా సేమ్ అదే బేరం. వేరే గూడూరు వ్యాపారస్తులు 7,20,000 దాకా అడుగున్నారు, 8 లక్షలు అయితే ఇస్తాననేసి ఆయనకి అట్లాగే 2 రోజులు ఆ కట్ట మీద 6,50,000 నుంచి మేము స్టార్ట్ చేస్తే 7,20,000కి వేరే వాళ్ళు అడిగారు. ఆ రేటుకి ఒక్క రూపాయి తగ్గినా నేను ఇవ్వను అనేది రైతు కూర్చున్నాడు. అటు ఇటు ఎంత చేసినా కూడా ట్రై చేసినా కూడా అప్పుడు ఆ రోజు అక్కడ ఏంటంటే మనకు మేకపోత అనేది లేదు. తర్వాత వచ్చేసి పిల్లలు అనేది అప్పుడు తక్కువ ఉన్నాయి. తర్వాత మళ్ళీ మనం వెళ్ళిన తర్వాత ఒక 10-15 పిల్లలు ఈనేసి ఉన్నాయి. అంటే సూటి మీద ఉన్న మేకలు ఈనాయి, మళ్ళీ దగ్గరలో ఈనేదానికి అవకాశం ఉందని మళ్ళీ ఫైనల్గా మేము 7,80,000కి, ఆయన 8 లక్షలకి 10 రూపాయలు కూడా తగ్గను అన్నట్టుగా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా కూర్చున్నాడు.
మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం వెళ్ళా, ఏమన్నా చూడండి అనేసి మళ్ళీ వెళ్ళేసి బేరం చేసాం. ఇట్లా మనకి రైతుల దగ్గర ఒక బేరం జరుగుంటే ఆ రేటు తగ్గి మాత్రం రావడం లేదు. కాబట్టి ఏదైనా సరే కొనేవాళ్ళు ఆ రేటుకి వేరే వాళ్ళు అడిగిపోయారంటే ఆ రేటుకి మీరు కొనొద్దు, అంత పైన ఒక 500 ఎక్కువ పెట్టి తీసుకోవద్దు. ఎందుకంటే అడిగేసి వెళ్ళిపోతారు వాళ్ళు, అంటే కొనే ఉద్దేశంతో కాదు, ఏదో ఒక మాట అడిగేసి వెళ్ళిపోతారు. అట్లా మనకి పల్లెల్లో ఏంటంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కొంచెం జాగ్రత్తగా చూసి కొనుక్కోవాలి. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియో వచ్చేసి మొత్తం మనకి 21 మేక, 21 మేక 11 పిల్లలు అనేది వస్తాయి. జత అనేది మన అన్న వాళ్ళకి 21,000 మీద 25,000 బేరం చెప్పాడు రైతు. 21,000 మీద మనకి ఈ కట్ట అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. ఈ లోడ్ అనేది మనకి నెల్లూరు దగ్గర లోకల్కి అనేది లోడ్ పంపిస్తున్నా. ఆయన మేపుకోవడానికి అన్నారు అన్నవాళ్ళు. వాటితో పాటు ఒక 2-3 పొట్టేలు కావాలి వెంకీ అన్నారు. ఆ పొట్టేలు కూడా నేను రైతుల దగ్గర ఒక 2 పొట్టేలు కూడా ఇప్పించాను అన్న వాళ్ళకి. ఇక్కడ పల్లెల్లో రైతు దగ్గరకు వచ్చినప్పుడు బేరాలు ఇలా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే పల్లెల్లో మీకు గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నంబర్ Venky Manuboti అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫోన్లో మాట్లాడుకుందాం. ఇక్కడ నా కమిషన్ విషయం కూడా చెప్పాను. మనకి మేకల కట్టలు కానీ గొర్రెల కట్టలు కానీ అయితే లక్షకి 1000 రూపాయలు అనేది తీసుకుంటాను. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే జీవానికి మనం ఒక పొట్టేలకు కానీ ఒక మేకపోతు కానీ 100 రూపాయలు అనేది తీసుకుంటాం. ఇంకా గూడూరు మార్కెట్లో కూడా సేమ్ అదే విధంగా అనేది మనం చార్జ్ చేస్తాం. ఎందుకంటే మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా మీతోనే తిరగాలి, మీతోనే మాట్లాడాలి, బండి మాట్లాడాలి, రైతులతో అటు ఇటు ఇద్దరికి చెప్పుకోవాలి. నేను మీతో కష్టపడుతున్నాను కాబట్టి మీరు కూడా వచ్చి మీకు నచ్చినంత ఇచ్చేదానికి ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.